ఓట్ల సాంగ్ ఆపింది.
నేనే సార్, కొంచెం మీతో మాట్లాడాలి.
అసలు ఎవరు పర్మిషన్ తీసుకుని లోపలికి వచ్చావరా? నేను ఏ క్షణమే జాబ్ నుంచి పీకేస్తున్నాను. ఏం పీకుంటావు పీకు.
Thank you sir. నేను వచ్చింది కూడా జాబ్ రిజైన్ చేస్తానని చెప్పడానికే. నా బాండ్ పేపర్ ఇచ్చేస్తే.
పంపించండి డాడీ, ఆ నసగారితో మనకెందుకు?
నువ్వు ఆగరా. ఏం తమాషానా? 3 ప్రాజెక్టులు డిజైన్ చేస్తానేంటి, నువ్వు డిజైన్ చేస్తే మా కంపెనీ పరిస్థితి ఏమి?
పంపించండి డాడీ, వీని ప్లేస్ లో దీని అక్కను పెడతా. 3 నెలల ప్రాజెక్ట్ నేను డిజైన్ చేస్తా.
యాదానికి రా, 3 నెలల్లో తల్లి చేయనీకే. అది సంవత్సరం తర్వాత పాపను పాపను తీసుకొచ్చి నన్ను తాత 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 అనిపిస్తాది. ఇలా సడన్ గా మానేస్తానంటే నేను ఒప్పుకోనయ్యా.
నాకు అమెరికాలో జాబ్ వచ్చింది సార్, ఆ బాండ్ పేపర్ ఇచ్చేస్తే.
అమెరికా వెళ్ళిపోతావా? No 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 no, bond paper కాదు కదా, కనీసం టిష్యూ పేపర్ కూడా ఇవ్వడం కుదరదు.
ఎవరది?
బాలయ్య బాబు డాడీ తెలీదా? లక్ష పాప లక్ష పాప లంచ్కి వస్తావా, ముద్ద చెట్లు ఇస్తావా?
దీనికి దీంట్లో కూడా పాప కావాలా?
నన్ను కొరికేస్తా. రే మహేష్, రే పవన్, నో షౌటింగ్.
ఓన్లీ నీ కోటింగ్ రారై.
Dad only coating. నన్ను ఎవరు కొట్టారు?
చెప్పుకో చూద్దాం.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవద్దో వాడే పండుగడు.
గెస్ చేశాడు. నువ్వు సూపర్ అన్నయ్య.
గెస్సే కాదురా, మీరు ఛాన్స్ ఇస్తే మీ చేత సుస్సు పోయిస్తా. హీరోలా మాస్క్ వేసుకుని వస్తే భయపడతా అనుకున్నారా?
డైలాగులు చెప్పడం కాదురా రై, మాట మీద నిలబడాలి, నిలబడి చూపించాలి.
రేయ్
ఖమోష్, నువ్వు అరిస్తే మీ డాడీ వణుకుతాడేమో, అదే నేను అరిస్తే.
ఆడవాసనలా ఉంది, కత్తిలా ఉన్నావు, కొంచెం హ్యాండ్ ఇచ్చి లేపు.
నేనొచ్చింది ఇవ్వడానికి కాదురా, తీసుకోవడానికి.
ముద్దా నువ్వు సేంటిమా?
బాండ్ పేపర్.
నేను నమ్మను.
మర్యాద అడిగితే ఇవ్వరు నువ్వు.
మొగోడని గుడక చూడకుండా అంతంత దెబ్బలు కొట్టావా? అదే నేనైతే మొదటి దెబ్బకే కాళ్ళ మీద పడేటోన్ని.
నువ్వైతే
నేను కూడా మీ కాళ్ళ మీద పడతా, మీరు ఓకే అంటే ఓకేనా?
మర్యాద అడిగితే చెప్పవా నువ్వు? నిన్ను
ఏమ్మా, ఎన్నో పూజలు చేస్తే పుట్టిన ఒక్కగానొక్క కొడుకు, వాడిని ఇడిచి పెట్టమ్మా, బాండ్ పేపర్ ఇచ్చేసాలే.
మీరు మా కంపెనీలో జాయిన్ అవ్వడము నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నేను వాళ్ళలా 1,00,000 రూపాయల శాలరీ ఇవ్వలేను, 50,000 మాత్రమే ఇవ్వగలుగుతాను.
శాలరీ ఉంది, సాటిస్ఫాక్షన్ ముఖ్యం. డబ్బుంటే స్విమ్మింగ్ పూల్ కట్టించుకుంటాం కానీ సముద్రం కట్టించుకోలేం కదా sir.
Good, but one condition, 1 year bond ఇవ్వాలి.
1 year ఏంటి sir, already 3 years bond send చేసి తీసుకొస్తే.
ఎక్సలెంట్.
ముందు మన స్టాఫ్ ని పరిచయం చేస్తారా?
Yes, why not.
Pleasure meeting you.
Likewise.
Hi sir, నా పేరు ఝాన్సీ, నా నెంబర్ చాలా fancy.
Nice, please be seated. Okay, ఒక అమ్మాయి ఉండాలి పొడుగ్గా, అమ్మాయి పేరు కూడాను కృతియో ప్రకృతియో.
ఓ శృతి గారా? లేదు సార్, మానేసింది.
మానేసిందా?
అవును సార్, పక్కనే ఉన్న జేపీ ఇంటీరియర్స్ లో జాయిన్ అయింది.
అదేంటయ్యా, ఇప్పుడే జాయిన్ అయ్యావు అప్పుడే రిజైన్ చేస్తానంటావు? నో, నేను ఒప్పుకోను.
సార్ ప్లీజ్ సార్, నేను ఇక్కడ ఉండలేను సార్. పైగా మీ ఆఫీస్ వాస్తు కూడా నాకు నచ్చలేదు. నా బాండ్ నాకు ఇచ్చేయండి సార్.
నో, నెవర్, నేను ఒప్పుకోను.
ఎందుకు ఒప్పుకోవురా?
మీరేంట్రా ఇక్కడికి వచ్చారు?
అక్కడ శృతిని చూడగానే ఇక్కడ సీన్ అర్థమైంది.
నీకు బాలీవుడ్ విలన్స్ తో రారా పోరా అనే ర్యాపో ఉందా?
ర్యాపో ఏంటి, డార్లింగ్ డూడ్ అనే రిలేషన్షిప్ కూడా ఉంది. అందుకే నా బాండ్ పేపర్ నాకు ఇచ్చే.
నేనివ్వను.
బాండ్ పేపర్ ఇవ్వకపోతే బాండ్ బజాయిస్తా.
అంటే
నాకెవరు లేరనుకున్నావా? నాకు నా లక్కీ ఉంది. మేరే పాస్ లక్కీ హై.
ఎవర్రా నేను లోపలికి రమ్మంది?
పుట్టింటికి రావడానికి పర్మిషన్ కావాలా సార్?
మరి అమెరికా వెళ్తానన్నావు?
మొన్నటి వరకు మోదీకి వీసా ఇవ్వని దేశానికి, దేవ్యానికి అన్యాయం చేసిన దేశానికి నేను మాత్రం ఎందుకు వెళ్ళాలని ఒబామాకు సారీ చెప్పేసి డ్రాప్ అయిపోయాను. అందుకే ప్రాయశ్చిత్తంతో గుడికెళ్ళి ప్రసాదం తీసుకొచ్చా.
డాడీ, వీటన్ని చెప్పినా జాయిన్ చేసుకోకండి.
బాబు చిన్నబాబు, తాగినప్పుడు 90 ml అదే 90 అంటాం, ఆవేశంలో 60 అంటాం, కోపం వస్తే 4 పీకుతాం. అవన్నీ మనసులో పెట్టుకుంటే ఎలా చిన్నబాబు?
ఎవడ్రా బాబు చిన్నబాబు? డాడీ, వీడిని జాబ్ లో జాయిన్ చేసుకుంటే స్నేక్ కి శాలరీ ఇచ్చి పెంచుకున్నట్టే.
అది కాదురా, వాడు మన శత్రువు. ఎక్కడో ఉండడం కన్నా ఇక్కడే ఉండడం మంచిది. పని చేయించుకోవచ్చు, రివెంజ్ తీర్చుకోవచ్చు. సరేనయ్యా, నిన్ను తిరిగి మా కంపెనీలో చేర్చుకుంటాం. కానీ ముందులా 1,00,000 రూపాయలు ఇవ్వం.
25,000 తగ్గినా పర్వాలేదు సార్.
తగ్గేది 25 కాదు, ఇచ్చేదే 25.
ఏమైందిరా?
రీజన్ కాబట్టి 25,000 ఇస్తారంట.
ఫ్రిడ్జ్ లో స్నాక్స్ లా ఫ్రెష్ గా ఉండే జీవితం షూ లో సాక్స్ లా కంపైపోతుంది అనుకోలేరా?
ఫారెన్ కార్ లో తిరిగేడు ఫారెన్ కూడా అయిపోతాడు, మనం మాత్రం అడుకున్నాం ఏంట్రా? చెంకీలా మెరిసే మన రామ్కీకి దమ్కి ఇచ్చాడేంట్రా భగవాన్?
హలో త్రీ రోజెస్, మాస్క్ లో వచ్చి టాస్క్ ఫినిష్ చేసిన మీరేం తెలిస్తే ఒక్కొక్కడు బాత్రూమ్ దగ్గర క్లీనర్ గాను బయట సెక్యూరిటీ గార్డ్స్ లా సెటిల్ అవుతారు. జాగ్రత్త.
ఇదిగో శృతికి రామ్కీకి పుట్టబోయే పిల్లగాడికి నేనే పార్సాలు చేస్తా. మళ్ళీ చేయడం ఎందుకు?
హాస్టల్ ఫుడ్ బానే ఉందమ్మా, నువ్వెలా ఉన్నావో చెప్పు.
హాయ్ అండి.
నేను తర్వాత కాల్ చేస్తాను. మీరు?
నా పేరు రామకృష్ణ అండి. అందరు ముద్దుగా రామ్కి అని పిలుస్తారు. అదే నిన్న టెంపుల్ లో మీకు డాష్ ఇచ్చాను కదా.
నువ్వేంటి ఇక్కడ?
మీకు సారీ చెప్దామని.
సారీ చెప్పడానికి ఆఫీస్ కి రావాలా? ఓ వారం ఆగుంటే నేనే గుడికొచ్చేదానిగా.
అయ్యో అది కాదండి, నేను కూడా ఇక్కడే జాబ్ చేస్తుంటాను.
వాట్?
అవునండి, మొన్నటిదాకా ఇక్కడే వర్క్ చేసేవారండి. మొన్న మధ్యన లీవ్ లెటర్ అనుకుని రిజైన్ లెటర్ ఇచ్చారండి. తర్వాత రిలీజ్ అయ్యి వెనక్కి తిరిగి వచ్చారండి.
లీవ్ లెటర్ అనుకుని రిజైన్ లెటర్ ఇచ్చారా? పెరుగు అనుకుని పాయిజన్ తాకండి, రిలీజ్ అయినా ఫలితం ఉండదు.
ఆ అమ్మాయి మీకు బాగా నచ్చేసినట్టు ఉంది కదండి.
నీకెలా తెలుసురా?
మన దగ్గర ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయండి.
చెప్పు, అమ్మాయి గురించి చెప్పు.
పిల్లల స్కూల్ ఫీజు కట్టాలండి.
అమ్మాయి పెళ్ళైందా?
నాకు పెళ్ళైంది కదండి, నా పిల్లలకండి.
సరే గాని
thanks అండి. పేరు శృతి అండి, హైట్ 5'7 అండి, వెయిట్ 57 అండి.
ఒరేయ్, ఇంత త్వరగా ఇన్ని డీటెయిల్స్ ఎలా తెలిసినారా నీకు?
నాకే కదండి, ఈ రెజ్యూమ్ చూసిన ఎవరికైనా తెలుస్తుంది.
ఉసే బొమ్మల్లి, అలా నవ్వకే. నీ నవ్వులో లంకిని శంకిని లాంటి రాక్షస జాతులు మొత్తం కనిపిస్తున్నాయి.
బాధపడకరా.
నోర్మై, కలీగ్స్ అవుతారు, కపుల్స్ అవుతారు, ఇలా గీతోపదేశం చేసే ఫూల్ చేసావు కదా.
ఒరే రామ్కి,
ఏ నానా,
ఈ పేపర్స్ మీద సంతకం పెట్టు.
ఏంటి పేపర్స్?
మనం కారు కొంటున్నాం రా.
అప్పుడే నేను ఎంత పెద్ద అయిపోయినా? మొన్నటికి మొన్నే స్కూల్కి వెళ్ళినట్టు గుర్తు, నిన్నటికి నిన్నే కాలేజ్ జాయిన్ అయినట్టుంది, ఈ రోజే ఆఫీస్ లో జాయిన్ అయినట్టుంది. Thanks బా.
కళ్ళల్లో ఆ కన్నీళ్ళేంట్రా?
కంట్లోంచి కన్నీళ్ళు రాకపోతే పెట్రోల్ డీజిల్ వస్తాయేంటండి?
నువ్వు మొయ్. ఇంతకు నాకు ఏ కారు కొన్నావు? ఆడినా?
అది
ఆడిది ఇడిది మనకెందుకురా? ఈ నాన్న నీకు నానో కారు కొన్నాడు.
నానోనా?
ఏమా బూస్ట్ తాగుతావా బోర్న్విటా తాగుతావా?
పావు గంట గ్యాప్ లో రెండు పట్టుకురా.
ఇప్పుడు అర్థమైంది సార్ మీరు ఎందుకు ఎంత పక్కగా ఉన్నారు.
ఎక్స్ట్రా వద్దు. దీని మైలేజ్ ఎంత ఇస్తుంది?
మామూలు రోడ్లు అయితే 20 సార్, గతుకుల రోడ్లు అయితే 15 సార్.
ఇంకా ఎక్కువగా రావాలంటే
ఇద్దరు మనుషులు పెట్టి తోయించుకోండి సార్.
సింగిల్ గా వచ్చావని సింగిల్ అయినా ఎక్కువ తీసుకా.
అబ్బో, నానో కారికి నాలుగు మడతేటంటే బెంచ్కి బట్టలు పెద్దడేమో.
నానో కారు నా హైట్ కి సరిపోదు నాన్న.
నానో కొన్నది నా కోసం, నాకు సరిపోదు, అడ్జస్ట్ అవుతా.
నానా
అది బైక్ మీద వెళ్తుంటే కామెంట్ చేసే వాళ్ళని కొట్టేస్తుంది. అదే కారు అనుకో, కారు కోతలు వినబడవని కొన్నాను రా.
గొడవలు పెడుతుంటే సంతకం నిన్నెందుకు పెట్టాలి?
డబ్బులు కట్టేవాళ్లే సంతకాలు పెట్టాలంట. ఎంతో కదరా, నీ జీతం నుంచి నెలకి 25,000 కట్ అవుద్ది.
అమెరికన్ డాలర్ లా ఉండేవాడిని ఇండియన్ రూపీలా తయారు చేసావు కదే.
My dear ladies and ladies, తెలుసులే.
gents కూడా ఉన్నారా?
మీ అందరికీ గుడ్ న్యూస్.
ఏంటి సార్ అది?
ఇన్ఫాక్ట్ నాకు తెలియదు.
నువ్వు కూర్చో.
ఓకే ఓకే.
ఏం లేదయ్యా.
ఏమీ లేదంటారా, వెళ్దాం పదండి.
నోరు మూసుకుని కూర్చోపోతే నువ్వుండవు.
Sorry sir.
బెంగళూరులోని సిరి బిల్డర్స్ వాళ్ళు 500 విల్లాస్ తో ఒక మెగా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన ఇంటీరియర్ డిజైన్స్ ప్రాజెక్టు మనకే అప్పచెప్పారు.
సార్ పార్టీ ఎప్పుడు సార్?
పార్టీ చేసుకోవాలంటే ముందు మనం ఆ పార్టీకి నచ్చేలా ఓ డెమో చేయాలి.
ఓ అదెంతసేపు సార్, రేపటికల్లా పట్టుకొచ్చేద్దాం ఉండండి.
యాడ్ నుంచిరా, గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసి పట్టుకొస్తావా? చూడరాంకి ఈ ప్రాజెక్టు నీకే అప్పచెప్తున్నాను.
సార్,
అద్భుతమైన డిజైన్ చేసి నువ్వే వాళ్ళని ఒప్పించాలి.
Sure sir.
గుళ్ళు గోపురాలు డిజైన్ చేసే ప్రాజెక్ట్ అయితే వాడికి ఇవ్వండి. శృతి గారు, if you don't mind, ఈ ప్రాజెక్ట్ మీరే టేకప్ చేయాలి please.
Yes sir, with pleasure.
అది కాదురా, కొత్తగా జాయిన్ అయిన అమ్మాయి అంత పెద్ద ప్రాజెక్ట్ ఎలా డీల్ చేస్తుంది?
పర్వాలేదు సార్, ఇద్దరం కలిసి చేస్తాం.
కలిసి చేయడానికి ఇది మన కాపురమా?
సరే, ఇద్దరు చెరో డిజైన్ చేయండి, రెండు చూపిద్దాం.
పూరి జగన్నాథ్ గారు కేవ్ డిజైన్
శృతి గారు, బాస్ అలాగే అంటాడు గానీ మనిద్దరం కలిసి ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేద్దాం.
ఏం అక్కర్లేదు.
మనిద్దరం కలిసి డిజైన్ చేస్తే తాజ్ మహల్ చిరస్థాయిగా మిగిలిపోతుంది.
మిగిలిపోవడం కాదు, మీతో కలిసి చేస్తే ట్విన్ టవర్స్ లా కూలిపోతుంది.
ఏంటి నువ్వు వేసే స్కెచ్? ఆల్రెడీ వాడు వేస్తున్నాడు స్కెచ్.
ఎక్కడ? మీరు ఆ సందీప్ గారి మాట నమ్మకండి, వాడు ఉత్తి కమర్షియల్.
మరి నువ్వేంటి?
వాడు కమర్షియల్ అయితే నేను రెసిడెన్షియల్.
బాసు నువ్వే కాదు, మగాళ్ళంతా ఒకటే. పొజిషన్ లో ఉన్నవాడేమో పవర్ తో పడేయాలనుకుంటాడు, అది లేనివాడేమో మాటలతో పడేయాలనుకుంటాడు. ఎవరిని ఎక్కడుంచాలో నాకు బాగా తెలుసు.
ఏంటండి బైక్ స్టార్ట్ అవ్వట్లేదా?
అంత కరెక్ట్ గా చెప్తున్నారు, కొంపతీసి మీరేమైనా చేశారా?
అయ్యో, నేనెందుకు అలా చేస్తానండి, ఇటువంటి నేను ట్రై చేస్తా.
అక్కర్లేదు.
శృతి గారు, అసలు నేనంటే ఎందుకండి మీకు అంత కోపం? ఓ గుడిలో గుద్దానా? పోనీ నన్ను గుడిలో చూడలేదనుకోండి, ఈ ఆఫీస్ లో కొలీగ్ కాదనుకోండి, ఎవరో ఒక అమ్మాయి బైక్ స్టార్ట్ అవ్వకుండా ఇబ్బంది పడుతున్నాను నేను అనుకుంటాను, ఎవరో ఒక అబ్బాయి వచ్చి హెల్ప్ చేస్తాడని మీరు అనుకోండి. మీరు ఇక్కడే ఉండండి, మీ బైక్ రిపేర్ చేయించి నేను తీసుకొస్తా.
ఆ స్కెచ్ వేస్తుంటే నువ్వెందుకు ఎగురుతున్నావు?
ఈవినింగ్ పార్టీ ఇస్తారా?
ఎస్. ఓ సే వెస్పా, ముందు నేను సెట్ చేసేస్తాను, ఆ తర్వాత మీ ఓనర్ సెట్ చేసేస్తాను.
ఏమండే, గేర్ వైరు, క్లచ్ wire, brake wire, piston, engine oil, battery checkup, engine pickup, ఇవన్నీ మార్చేస్తే దొంగముండ కొత్త బండిలో మెరిసిపోతుందండి.
ఇవన్నీ చేసే బదులు షోరూమ్ లో ఇవ్వటం బెటర్.
ఇవ్వని షోరూమ్ కి ఆ సర్వీసింగ్ అన్నా లోన్ తీసుకుంటాడా?
4 రోజుల ఇది నా హార్ట్ అయ్యా. ఎవడన్నా 4 రోజులు హార్ట్ లేకుండా ఉండగలుగుతాడా?
మరైతే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారండి? హాస్పిటల్కి తీసుకెళ్ళగా.
బా సర్లేవయ్యా, ఇదిగో ఇది తీసుకుని బండి త్వరగా రెడీ చేయి.
ఇప్పుడు నాకు నచ్చారండి మీరు.
అయ్యో, ఈ దండలు అవి ఏంటండి?
దారిలో గుడి కనిపిస్తే బండికి పూజ చేయించి దిష్టి తీయించాను.
మీ చాదస్తం కాకపోతే ఇవన్నీ ఎందుకండి?
అలా అనకండి, ఇది కరుణిస్తే ఇంటికి వెళ్తాం, కోపకిస్తే హాస్పిటల్కి వెళ్తాం. అప్పుడప్పుడు దీనికి ఇలా దండేస్తేనే మనకు దండ పడకుండా ఉంటుంది.
మీరు భలే మాట్లాడుతున్నారండి.
Thanks అండి, ఫస్ట్ టైం మీరు నాకు కాంప్లిమెంట్ ఇచ్చారు.
సారీ అండి, మీ గురించి తెలియక మిమ్మల్ని అనవసరంగా అపార్థం చేసుకున్నాను.
పర్వాలేదండి, మొదట్లో అందరూ నన్ను ఇలాగే అపార్థం చేసుకుంటారు. ఆ తర్వాత అర్థం చేసుకుని అభిమానిస్తారు, ఆ తర్వాత ప్రేమిస్తారు, ఆ తర్వాత నేనంటే పడిచేస్తారు.
ఫ్రెండ్స్.